ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నీటిలో ముంచిన పుష్పంతో పదార్థాల చుట్టూ తిప్పుతూ ఈ కింది మంత్రం చదవాలి. ఓం సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపసరమసి స్వాహ అమృతాపిదానంసి స్వాహ ఉత్తరాపోసనం నివేదన సమర్పయామి. సుగంధాన్ సుకృతాంశైవ మోదకాన్ ఘృతపాసిచాన్ నైవేద్యం గృహీతాం దేవ క్షణద్ముద్గైః ప్రతకల్పితాన్ భక్ష్యం భోజ్యం చ లేహ్యం చ చోష్యం పానీయమేవ చ ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మహానైవేద్యం సమర్పయామి. ఉద్ధరణితో నీటిని రెండుసార్లు విడిచిపెట్టాలి. ఈ క్రింది ఒక్కొక్క ఈ క్రింది ఒక్కొక్క నామానికి నైవేద్యాన్ని గణపతిపై చూపుతూ ఇలా చెప్పాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీళ్లను పళ్ళెంలో వదలాలి. అమృతాపిదానంసి స్వాహ ఉత్తరాపోసం నివేదన సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగి ఫలసమాయుక్తం నాగవల్లీధరైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. కర్పూరాన్ని వెలిగించి ఆ దీపాన్ని తిప్పుతూ గణపతికి చూపించాలి. ఘృతవర్తి సహస్రైశ్చ కర్పూర సకలైస్తదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. సమ్రాజం చ విరాజం చ అభిశ్రీహ్యా చ నో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మయంగం సృజామసి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామియే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. నీరాజనం సమర్పయామి. హే హర హర మహాదేవ శంభో శంకర.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
మంత్రపుష్పం. పువ్వులు అక్షతలు తీసుకొని మంత్రపుష్పం చెప్పాలి. ఓం గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర నమోస్తుతే. వినాయకేశ తనయ సర్వసిద్ధి ప్రదాయక ఏకదంతైక వదన ఏకదంతైక వదన తథా మూషిక వాహన కుమార గురవే తుభ్యం సమర్పయామి సుమాంజలిం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం.
పువ్వులు అక్షతలు తీసుకొని ఆత్మ ప్రదక్షిణ చేసి స్వామివారి మీద వెయ్యాలి. ప్రదక్షిణం కరిష్యామి సతతం మోదక ప్రియ నమస్తే విఘ్నరాజాయ నమస్తే విఘ్ననాశన. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. శ్రీ వినాయక స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పుష్పాలు అక్షతలు గణపతి పాదాల వద్ద ఉంచాలి. ప్రార్థనా నమస్కారం. నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరాంగతిం. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా పుత్రోయమితి మాం మత్వా క్షమస్వ గణనాయక. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారం. పురసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే. శ్రీ వరసిద్ధి వినాయక స్వామియే నమః. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజ. పునః పూజయామి. స్వామిపై పుష్పాక్షతలు వేస్తూ ఈ మంత్రాన్ని చెప్పాలి. ఛత్రమాచ్ఛాదయామి, చామరేణ వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, గజానారోహయామి, అశ్వానారోహయామి, సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనేన పూజా విధానేన శ్రీ వరసిద్ధి వినాయక దేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. స్వామి విఘ్నేశ్వర, నేను చేసిన పూజలో మంత్రలోపము కాని క్రియాలోపము కాని భక్తి లోపము కాని ఉన్నను అవన్నీ తొలగిపోవుగాక. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఈ పూజతో సంతృప్తి పొందుగాక. అపరాధ ప్రార్థన. రెండు చేతులు జోడించి గణపతికి నమస్కరించి చెంపలు వేసుకోవాలి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా పుత్రోయమితి మాం మత్వా క్షమస్వ గణనాయక. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం చైవ న జానామి క్షమ్యతాం గణనాయక. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. అనేన మయా కృతేన కల్పోక్త ప్రకారేణ గణపతి అష్టోత్తర శతనామ సహిత యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజయన్ భగవాన్ సర్వాత్మకః శ్రీ వరసిద్ధి వినాయక స్వామిన్ సుప్రీతః సుప్రసన్నః వరదో భవతు. ఏతత్ ఫలం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. అక్షంతలు తీసుకుని నీళ్లతో పళ్ళెంలో వదలాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వ్రతకథ. అక్షతలు చేతిలో ఉంచుకొని కథ వినాలి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వ్రతకథ. సూత మహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుని ఎందుకు చూడకూడదు అనే విషయాల గురించి వివరించి చెప్పటం మొదలుపెట్టాడు. పూర్వము గజ అంటే ఏనుగు రూపము గల గజాసురుడు అనే రాక్షసరాజు శివుని గురించి ఘోర తపస్సు చేయటం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరము కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు పరమేశ్వరుణ్ణి స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఉదరంలో ఉండమని కోరాడు. ఉదరము అంటే పొట్ట. మహేశ్వరుడు అతని కోరిక తీరుస్తూ గజాసురుని పొట్టలోనికి ప్రవేశించి అక్కడే సుఖంగా నివసించసాగాడు. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడన్న విషయం తెలుసుకుంది. కాని శివుడికి ఏ విధంగా రప్పించుకోవాలో తెలియక బాధపడుతూ విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. మహాత్మా, ఏదైనా ఉపాయం ఆలోచించి నా భర్తను తిరిగి కైలాసానికి తోడుకుని రమ్ము అని ప్రార్థించింది. శ్రీహరి పార్వతిని ఓదార్చి పంపాడు. అప్పుడు ఆ శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజ సురగ సంహారమును గంగిరెద్దు మేళమే సరైన నిశ్చయమని నిర్ణయించుకుని శివుని వాహనమైన నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడా తలొక వాద్యమును ధరింపచేసి తాను కూడా చిరుగంటలు వాయిద్యాన్ని ధరించి గజాసురుడు ఉండే గజాసురపురం వెళ్లి జగన్మోహనంగా గంగిరెద్దును ఆడిస్తుండగా గజాసురుడు ఆ ఆట గురించి విని వారిని తన వద్దకు పిలిపించి తన ముందు ఆడించమన్నాడు. అక్కడ గజాసురుడి ఎదురుగా నందిని చక్కగా చిత్ర విచిత్రముగా శ్రీహరి ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆటను చూసి గజాసురుడు ఎంతో ఆనందం పొంది, మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుని వాహనమైన నంది, శివుడిని వెతికేందుకే వచ్చింది కాబట్టి నువ్వు శివుడిని ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నివ్వెరపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకుని తనకు చావు తప్పదు అని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలో ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని ప్రార్థించి తనను సంహరించేందుకు విష్ణుమూర్తికి అంగీకారం చెప్పగా శ్రీహరి నందిని ప్రేరేపించాడు. అప్పుడు నంది తన శృంగములతో అంటే కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చగా లోపల నుండి శివుడు బయటికి వచ్చాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్లిపోయాడు. శివుడు నందినెక్కి కైలాసమునకు వెళ్లిపోయాడు. వినాయకుని జననం. కైలాసంలో ఉన్న పార్వతీదేవి తన భర్త వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది.
అతడికి ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా ఉంచింది.
ఉమ్,
స్నానం చేసిన తరువాత నగలతో అలంకరించుకొని శివుడి కోసం ఎదురు చూస్తుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు నంది మీద వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్పాడు.
ఉమ్, ఉమ్,
కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుని కంఠాన్ని శరీరం నుండి వేరు చేశాడు.
ఉమ్,
లోపలికి వెళ్లిన శివుడు పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి గజాసురుడి తలను ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు.
ఉమ్,
అతనికి గజాసరు గజాననుడు అని పేరు పెట్టి ఎంతో ప్రేమతో పెంచుకోసాగారు.
ఉమ్,
విఘ్నేశాధిపత్యము. గజాననుడు కూడా తల్లిదండ్రులకు భక్తితో సేవలు చేయసాగాడు.
ఉమ్,
అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగటం మొదలుపెట్టాడు.
ఉమ్,
కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు.
ఉమ్,
అతడు మహాబలశాలి. నెమలిని వాహనంగా చేసుకుని దేవతల సేనానాయక పదవిని అలంకరించి ఎంతో ప్రఖ్యాతి పొందాడు.
ఉమ్,
ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుణ్ణి సేవిస్తూ విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరగా అక్కడే ఉన్న గజాననుడు తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వం తనకే ఉండాలని కోరాడు.
ఉమ్,
అదే సమయంలో శివుడి పక్కనే ఉన్న కుమారస్వామి గజాననుడు పొట్టివాడు, అనర్హుడు, అసమర్థుడు కనుక ఆ ఆధిపత్యం తనకే ఇవ్వాలని తండ్రిని కోరాడు.
ఉమ్,
శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వానికి విఘ్నాధిపత్యం ఇస్తాను అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
కుమారస్వామి తన నెమలి వాహనం ఎక్కి వాయువేగంగా వెళ్లిపోయాడు.
ఉమ్,
గజాననుడు బాధపడుతూ తండ్రి వద్దకు వెళ్లి నమస్కరించి, తండ్రి, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పటం మీకు సరైనదేనా? మీ పాదసేవకుడను, నాపై దయ చూపి తగిన ఉపాయం చెప్పి రక్షించమని కోరాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు శంకరుడు గణపతితో తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయమని, ఇది అన్ని తీర్థాలలోని పుణ్య నదుల్లో స్నానమాచరించిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు.
ఉమ్,
ఆ ప్రదక్షిణ ప్రభావమున ఇంతకు ముందు గంగానదిలో స్నానమాడేటందుకు వెళ్లిన కుమారస్వామికి తనకంటే ముందుగా గజాననుడు స్నానమాడి తన ఎదురుగా వస్తున్నట్లుగా కనిపించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతనికి ముల్లోకాల్లోని అన్ని పుణ్యనదుల్లో తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేసి వస్తున్నట్లుగా కనిపించాడు.
ఉమ్,
ఇది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్లి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి తన బలాన్ని నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా అన్నాను, నన్ను క్షమించి ఆ ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వండి అని కుమారస్వామి ప్రార్థించాడు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు.
ఉమ్,
ఆ రోజు సర్వ దేవతలు, మునులు, జనులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మొదలగునవన్నీ కూడా సమర్పించి పూజించారు.
ఉమ్,
విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషపడి ఉండ్రాళ్లు, కుడుములు మొదలైనవి తిని కొన్ని తన వాహనమైన అనింద్యుడికి అంటే ఎలుకకు ఇచ్చి కొన్ని చేతిలో పట్టుకుని నిదానంగా సూర్యాస్తమయం వేళకు కైలాసానికి వెళ్లి తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చెయ్యబోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాష్టాంగ నమస్కారం చెయ్యబోగా పొట్ట భూమికి ఆనిన చేతులు భూమికి ఆనలేదు.
ఉమ్, ఉమ్,
బలవంతంగా చేతులు ఆంచగా అతని కాళ్లు ఆకాశాన్ని చూశాయి.
ఉమ్, ఉమ్,
ఈ విధంగా గణపతి కష్టాలు పడుతూ ఉండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు.
ఉమ్, ఉమ్,
రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుగ్గవుతాయి అన్న సామెతను అనుసరించి వినాయకుడు కింద పడిపోయాడు.
మ్మ్. ఉమ్, ఉమ్,
కుమారుడి పరిస్థితికి పార్వతి దుఃఖిస్తూ అందుకు కారణమైన చంద్రుని చూచి, ఓరి పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు పడిపోయాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి నిన్ను చూచిన వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది.
ఉమ్, ఉమ్,
ఆ సమయంలో సప్త మహర్షులు పెద్ద యజ్ఞం చేస్తూ చివర్లో హోమగుండం చుట్టూ తమ భార్యలతో ప్రదక్షిణం చేయసాగారు.
ఉమ్, ఉమ్,
ఋషిపత్నులకు నీలాపనిందలు.
ఉమ్,
ఆ సమయంలో అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మనసు చలించిన వాడై మహర్షులు శపిస్తారేమోననే భయంతో రోజు రోజుకు అశక్తుడై క్షీణించసాగాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విషయాన్ని అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపాలను తానే ధరించి భర్తకు సంతోషం కలిగించింది.
ఉమ్,
ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకొని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకొని వారిని విడిచిపెట్టారు.
ఉమ్, ఉమ్,
పార్వతీదేవి ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు నీలాపనిందలు కలిగాయి.
ఉమ్, ఉమ్,
దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాపనిందల గురించి పరమేశ్వరునికి తెలిపారు.
ఉమ్,
అతడు సర్వజ్ఞుడు కావటంతో అగ్నిదేవుని భార్య ఋషిపత్నుల రూపం దాల్చిందని తెలుసుకుని సప్త ఋషులను సమాధానపరిచారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెంటనే ఋషులు బ్రహ్మదేవుడితో సహా కైలాసానికి వచ్చి ఉమామహేశ్వరులను సేవించి విఘ్నేశ్వరుని పూజించారు.
ఉమ్, ఉమ్,
దానితో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారు.
ఉమ్,
అప్పుడు దేవతలు, ఋషులు, ఓ పార్వతీదేవి, నీవు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాల్లో ఉన్నవారికి కీడు జరుగుతుంది.
ఉమ్,
కాబట్టి దానిని ఉపసంహరించు అని ప్రార్థించారు.
ఉమ్,
వారి ప్రార్థనలను కు సంతోషించిన పార్వతి సంతోషంతో కుమారుని తన దగ్గరకు తీసుకుని ముద్దాడి, ఏ రోజున వినాయకుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్క రోజు మాత్రము చంద్రుని చూడకూడదు అని చెప్పింది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు బ్రహ్మ, ఋషులు మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ తమ నివాసాలకు వెళ్లిపోయారు.
ఉమ్, ఉమ్,
భాద్రపద శుద్ధ చతుర్థి రోజు మాత్రం చంద్రుని చూడకుండా జాగ్రత్త తీసుకుని సుఖంగా ఉన్నారు.
ఉమ్,
శమంతకోపాఖ్యానము.
ఉమ్,
అది ద్వాపర యుగం. ఒకనాడు నారదుడు ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుని దర్శించి ఆయనతో ప్రియ సంభాషణ చేస్తూ, స్వామి, ఈ రోజు వినాయక చతుర్థి.
ఉమ్,
ఈ రోజు సాయంత్రం పార్వతీదేవి శాపం వల్ల చంద్రుని చూడకూడదు.
ఉమ్,
అలా చేస్తే నీలాపనిందలు కలుగుతాయి.
ఉమ్,
కనుక తమరు కూడా ఈ విషయాన్ని గ్రహించి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆయనకు నమస్కరించి తిరిగి దేవలోకానికి వెళ్లిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ విషయాన్ని విన్న శ్రీకృష్ణుడు తన నగరంలో ఎవరూ నీలాపనిందలు పొందకూడదని భావించి నారదుడు చెప్పిన విధంగా ఈ రోజు చంద్రుని ఎవరూ చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు.
ఉమ్, ఉమ్,
శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావటంతో ఆకాశం వైపు చూడకుండా పశువుల శాలకు వెళ్లి పాలు పితుకుతూ ఆ పాలలో చంద్రుని ప్రతిబింబాన్ని చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో అని చింతించసాగాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తు అను రాజు సూర్యవరముతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుని చూడ్డానికి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణిని తనకు ఇవ్వమని అడిగాడు. అప్పుడు సత్రాజిత్తు, ఇది ఎనిమిది రోజుకు ఎనిమిది బారువుల బంగారం ఇస్తుందని, దీనిని ఏ ఆప్తుడైనా సరే, ఎంతటి తెలివి తక్కువ వాడైనా సరే ఇవ్వడు అని అన్నాడు. ఇది విని శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠమును ధరించి వేటకు అడవికి వెళ్ళగా ఒక సింహం అతని మెడలోని మణిని మాంసఖండమని భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లూకము ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తాను ఉండే కొండబిలానికి వెళ్లి తన కుమార్తె అయిన జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మృతి వార్త విని, నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడు తన తమ్ముణ్ణి చంపి రత్నాన్ని అపహరించాడు అని నగరంలో చాటు చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలలో చంద్రుని చూసినందువల్లే ఈ నింద వచ్చిందని భావించి దానిని తొలగించుకునేందుకు తన బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒక చోట ప్రసేనుడి కళేబరం, సింహం కాలిజాడలు, భల్లూకం కాలిజాడలు కనిపించాయి. వాటిని అనుసరించి పోతూ ఒక పర్వత గుహ ద్వారము చూసి పరివారాన్ని వదిలి తానొక్కడే లోపలికి వెళ్ళాడు. అక్కడ ఉయ్యాలకు కట్టబడి ఉన్న మణిని తీసుకుని తిరిగి వస్తుండగా అది చూసి వింత మనిషి వచ్చాడంటూ జాంబవతి కేకలు వేసింది. అంతటి జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి శ్రీకృష్ణుడిపై పడి అరుస్తూ గోడతో గుచ్చుతూ కోరలతో కొరుకుతూ ఘోరంగా యుద్ధం చేయ ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతన్ని కింద ప్రదోసి రాళ్లతోనూ ముష్టిఘాతములతోనూ రాత్రింబగళ్లు ఎడతెగకుండా ఇరవై ఎనిమిది రోజుల పాటు యుద్ధం చేయగా చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై భయపడుతూ తన బలాన్ని హరింపచేసిన పురుషుడు రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడని తలచి నమస్కరించి, దేవాది దేవ, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత నాపై వాత్సల్యంతో నన్ను ఒక వరము కోరుకోమని అడిగారు. నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. అది త్వరలో జరుగుతుందని మీరు చెప్పారు. ఆనాటి నుండి మీ నామస్మరణ చేస్తూ ఇక్కడ ఉంటున్నాను. ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు. నా శరీరం శిథిలమైపోయింది, ప్రాణాలు త్వరలో పోనున్నాయి. నీ దర్శనముతో జీవించాలనే కోరిక కూడా నశించింది. నా అపచారములను క్షమించి నన్ను కాపాడు. నీకంటే నాకు వేరే దిక్కు ఏదీ లేదంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుని శరీరాన్ని తన చేతితో నిమిరి భయము పోగొట్టి, భల్లూకేశ్వర, శమంతకమణి దొంగిలించానని నాపై వచ్చిన అపనిందను తొలగించుకోవటం కోసమే నేను వచ్చాను. కాబట్టి ఆ మణిని నాకివ్వు, నేను వెళ్లిపోతాను అన్నాడు. జాంబవంతుడు శ్రీకృష్ణుడికి మణితో పాటు తన కుమార్తె జాంబవంతిని కానుకగా ఇచ్చాడు. తన ఆలస్యం వలన ఆందోళన చెందుతున్న తన బంధుమిత్ర పరివారానికి ఆనందాన్ని కలిగించి కన్యారత్నంతో సహా శమంతకమణిని తీసుకుని శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి వెళ్ళాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ అందరినీ పిలిచి జరిగిందంతా వివరించి శమంతకమణిని సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు సత్రాజిత్తు పశ్చాత్తాపంతో బాధపడుతూ, అయ్యో, శ్రీకృష్ణుడిపై లేనిపోని నిందమోపి పాపానికి పాల్పడ్డాను అని విచారించి మణితో పాటుగా తన కూతురుకు సత్యభామను కూడా శ్రీకృష్ణునికి సమర్పించి తన తప్పును క్షమించమని వేడుకున్నాడు.
మ్మ్. మ్మ్. ఉమ్, ఉమ్,
శ్రీకృష్ణుడు సత్యభామను గ్రహించి ఆ మణిని తిరిగి సత్రాజిత్తునికే ఇచ్చివేశాడు.
ఉమ్, ఉమ్,
శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో జాంబవతి సత్యభామలను వివాహమాడాడు.
ఉమ్,
అప్పుడు మునులు జనులు శ్రీకృష్ణుని స్తుతించి, మీరు సమర్థులు కనుక నీలాపనిందను పోగొట్టుకున్నారు, మాలాంటి వారు ఏమి చేయగలరు అని ప్రార్థించారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుడి దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకోపాఖ్యాన కథను విని పూజాక్షతలు తలపై వేసుకున్నట్లయితే ఎటువంటి నీలాపనిందలు పొందకుండా ఉంటారు అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
అది విని అందరూ ఎంతో సంతోషించి తమ తమ ఇళ్లకు వెళ్లిపోయారు.
ఉమ్, ఉమ్,
ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితి నాడు దేవతలు, మహర్షులు, మానవులంతా కూడా తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి పొందుతూ ఎంతో సుఖంగా ఉండసాగారు.
ఉమ్, ఉమ్,
ఈ విధంగా శౌనకాది మునులకు సూత మహర్షి గణపతి వృత్తాంతాన్ని శ్రవణపేయంగా వినిపించాడు. చేతిలో ఉన్న అక్షతలను కొన్ని స్వామివారి మీద వేసి మిగిలినవి శిరస్సు మీద వేసుకోవలేను. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం గం గణపతియే నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యద్వత్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తనమసి స్వాహ. అమృతాపిదానంసి స్వాహ. ఉత్తరాపోసరం నివేదన సమర్పయామి. నారికేళం నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. సర్వేభ్యో దేవేభ్యో నమః. హర నమః పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర. గజాననా జయ మంగళం, జనావనా శుభమంగళం, నిరంజనా జయ మంగళం, విఘ్న విభంజనా శుభమంగళం. గజాననా జయ మంగళం, జనావనా శుభమంగళం, నిరంజనా జయ మంగళం, విఘ్న విభంజనా శుభమంగళం.
కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ రోజే గనక వినాయకుణ్ణి ఉద్వాసన చెప్పే పనైతే ఈ మంత్రం చదువుకొని ఉద్వాసన చెప్పాలి. లేదు మీరు మూడు రోజులు ఐదు రోజులు ఉంచుకుంటాము అంటే ఉద్వాసన ఏం లేకుండా ఇప్పుడు పూజ అయిపోయింది కదా, మళ్ళీ సాయంత్రం సంధ్యా టైంలో ఈ ఎండిపోయిన పూలన్నీ తీసి మళ్ళీ దీపారాధన చేసి స్వామివారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి మీరు ఉంచుకోవలసిన రోజులు ఉదయము సాయంత్రము పూజ చేసుకోవాలి. ఈ రోజే గనక మీరు ఉద్వాసన చేసే పనైతే ఈ మంత్రం చదివి ఉద్వాసన చేసుకోవాలి. ఓం యజ్ఞేన యజ్ఞమైజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానస యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ శ్రీ మహాగణాధిపతి యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ అని చెబుతూ శ్రీ మహాగణాధిపతి విగ్రహాన్ని కొద్దిగా పక్కకు జరిపి తిరిగి యథాస్థానంలో ఉంచాలి. ఆ తరువాత పూజ చేసిన పుష్పాక్షతలు తలపైన ధరించాలి. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుగాక. ఓం శాంతి శాంతి శాంతి. నమః. ఉండ్రాళ్ళ నివేదన సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళ నివేదన సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళ నివేదన సమర్పయామి. ఓం గం గణపతయే నమః.